ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల ఎనభై రెండవ నామం అవిజ్ఞాత. అంటే తనలో కర్తృత్వము మొదలైన వికల్ప వాసనలు కల్పబడినటువంటి జీవుడు విజ్ఞాత. అటువంటి జీవుని కంటే విలక్షణమైన భగవంతుణ్ణి అవిజ్ఞాత అన్నారు శంకరాచార్యులు. అంటే జీవుల్లో కర్తృత్వము, మరి సంకల్పము, వికల్పము, మరి వాసనలన్నీ కూడా కల్పించబడిన జీవుళ్ళు. అందుకని జీవుణ్ణి విజ్ఞాత అన్నారు. ఇటువంటి విలక్షణాలు ఏమీ లేవు గనక జీవుడి కంటే విలక్షణంగా ఈ ఇటువంటి లక్షణాలన్నీ లేని భగవంతుణ్ణి అవిజ్ఞాత అన్నారని శంకరాచార్యులు వారు చెప్పారు. క్షేత్రానికి క్షేత్రానికి ఆధారభూతుడు పురుషోత్తముడు. క్షేత్రానికి క్షేత్రజ్ఞుడికి ఆధారభూతుడు పురుషోత్తముడు. ఆ స్వామికే అవిజ్ఞాత అని పేరు. క్షేత్రం అంటే శరీరము, క్షేత్రజ్ఞుడు అంటే శరీరములో ఉన్న చైతన్యం, అదే జీవాత్మ, అదే పరమాత్మ. ఆ రెండిటికి మరి పరమాత్మ అనుసంధానంగా ఆధారంగా ఉంటాడు కనుక ఆయన్ని అవిజ్ఞాత అన్నారు. భక్తులు అనేక అపరాధాల్ని చూసి కూడా వాళ్ళని దండించకుండా వాళ్ళని క్షమించటం చేస్తూ ఉంటాడు. అదే కాకుండా వాళ్ళ అపరాధాలను ఉపేక్షించే స్వామి గనక అవిజ్ఞాత అన్నారని పరాశరులు భావించారు. మరి వంద తప్పుల దాకా మరి భ నేను ఏమి అనను అన్నాడు. మరి తప్పుల్ని చూచి కూడా వాళ్ళని దండించకుండా అన్ని రోజులు ఆగాడు అంటే ఆగవలసిన మరి అవసరం వచ్చింది. ముందే చెప్పాడు, నూరు తప్పుల దాకా ఊరుకుంటాను, ఆ తర్వాత నేను సహించను అని చెప్పాడు. చెప్పినా కూడా మరి వాడు ఊరుకోలేదు, చేశాడు, శిక్ష అనుభవించాడు. క్షమి క్షమించడమే కాదు, వాళ్ళ అపరాధాల్ని ఉపేక్షించే స్వామి గనక మరి అన్ని తప్పుల్ని కూడా ఉపేక్షించినట్టే కదా ఆయన. అలా ఉపేక్షించే స్వామి గనక అవిజ్ఞాత అన్నారని పరాశరులు భావించారు.
ఎవరికంటే తెలిసిన వాడు లేడో ఆ సర్వజ్ఞుడైన స్వామి అవిజ్ఞాత అని సత్యసంధులు భావించారు. ఇప్పుడు ఒకళ్ళకంటే ఒకళ్ళు తెలిసిన వాళ్ళు జ్ఞానవంతులు ఉంటారు. పరమాత్మ కంటే ఎక్కువ తెలిసినవాడు లేడు, చూసినవాడు లేడు, అధికుడు లేడు. ఆయన పైన మరి అధికారం వహించే ఆయన కానీ, మరి ఈయనకి చెప్పే ఆయన కానీ ఎవ్వరూ లేరు. ఆయనే ప్రథముడు, ఆయనే అధికుడు. ఆయన్ని మించిన వాళ్ళు ఎవ్వరూ లేరు గనక ఆయన్ని అవిజ్ఞాత అన్నారని చెప్పారు. మరి మహాత్ములు స్వామిని ఓం అవిజ్ఞాత్రే నమః అని ఆరాధిస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఏమన్నారు? కర్తృత్వము, వికల్పము, వాసనలు ఇవన్నీ జీవుడికి ఉన్నాయి. అటువంటి జీవుడి కంటే విలక్షణంగా ఉన్నటువంటి భగవంతుణ్ణి అవిజ్ఞాత అన్నారు. తర్వాత క్షేత్రానికి క్షేత్రజ్ఞుడికి ఆధారభూతంగా ఉన్న పురుషోత్తముణ్ణి అవిజ్ఞాత అన్నారు. భక్తులు భక్తుల యొక్క అనేక అపరాధాల్ని చూసి కూడా క్షమించి ఉండటమే కాకుండా, వాళ్ళని దండే దండించకుండా ఉండటమే కాకుండా అపరాధాల్ని ఉపేక్షించే స్వామి గనక అవిజ్ఞాత అన్నారని చెప్పారు. ఎవరికంటే తెలిసిన వాడు లేడో వాడే పరమాత్మ, వాడే సర్వజ్ఞుడు. ఆ సర్వజ్ఞుడే పరమాత్మ గనక ఆయన్ని అవిజ్ఞాత అన్నారని చెప్పారు. మరి ఇంకా తెలుసుకుందాం. అవిజ్ఞాత అంటే జ్ఞానం భగవంతుణ్ణి గూర్చి తెలియజెప్తుంది, కానీ అనుభవాన్ని కానీ దర్శనాన్ని కానీ ఇవ్వదు. జ్ఞానం వలన సాధ్యం కాదు. అదేంటి, జ్ఞానముతోనే భగవంతుని దర్శనం, అనుభవం అన్నీ వస్తాయి అంటారు కదా. అంటే మరి జ్ఞానము అంటే విషయాన్ని తెలుసుకోవటం జ్ఞానం. తెలుసుకున్నంత మాత్రాన అది మనకి అనుభవానికి రాదు. ఒక పదార్థం ఎలా చెయ్యాలి, తినాలి అని అని అనిపించినప్పుడు ఎలా చెయ్యాలి అని తెలుసుకోవటం జ్ఞానం. తెలుసుకున్నంత మాత్రాన తిన్న అనుభవం రాదు కదా. అది తెలుసుకున్న తర్వాత కష్టపడి దానికి ఇష్టపడి దాన్ని మరి సాధన చెయ్యాలి, అది కుదిరేదాకా చెయ్యాలి.
చేసి తిన్న తర్వాత మాత్రమే అనుభవం వస్తుంది. అదే ఇప్పుడు తెలుసుకున్నంత మాత్రాన ఆ పదార్థాన్ని మనం చూడగలుగుతామా? తిన్న అనుభవం వస్తుందా? రాదు కదా. ఇప్పుడు మనం ఒక ఒక ఊరు వెళ్ళాలి అనుకోండి, ఎట్లా వెళ్ళాలి, ఏమిటి మార్గం, ఏమిటి, బస్సు ఎలా ఎక్కాలి, ఎక్కడ ఏం చేయాలి, మరి ఆటోలు ఎక్కడ ఉంటాయి, బస్సులు ఎక్కడ ఉంటాయి, అన్ని వివరాలు తెలుసుకున్నాం. తెలుసుకున్నంత మాత్రాన ఆ ఊరును చూస్తున్నామా, లేకపోతే ఆ ఊరు వెళ్ళిన అనుభవం మనకు వస్తుందా? తెలుసుకున్నాక ఆ మార్గం అనుసరించి వెళ్ళి మరి మళ్ళీ అక్కడ మనం విషయం తెలుసుకున్నా మళ్ళా దోవలో ఉన్న వాళ్ళని అడుగుతూ వెళ్తూ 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 చివరికి ఆ లక్ష్యాన్ని, ఆ ఏ ఊరు వెళ్ళాలనుకున్నామో ఆ ఊరు చేరినప్పుడే మనం ఆ ఊరిని చూడగలుగుతాం. చూసిన అనుభవం మనకి కలుగుతుంది. అంతేగాని ఆ ఊరు ఎలా వెళ్ళాలో తెలుసుకున్నంత మాత్రాన మనకి అనుభవం, వెళ్ళిన అనుభవం ఎలా రాదు. మరి పదార్థం తెలుసుకున్నంత మాత్రాన మరి ఆ పదార్థాన్ని చూసిన అనుభవం, తిన్న అనుభవం ఎలా రాదో, అలాగే జ్ఞానము భగవంతుని గురించి తెలుసుకున్నంత మాత్రాన మనకి భగవంతుడు దర్శనమవడు, ఆ భగవంతుణ్ణి చూసిన అనుభవము మనకి రాదు. ఎలా వస్తుంది? తెలుసుకున్నాం, తెలుసుకున్న దాన్ని తెలుసుకున్నట్లుగా మసలుకుంటే ముక్తి ధామం నిదానంగా చేరవచ్చు. కనుక జ్ఞానం వలన భగవంతుడి దర్శనము సాధ్యం కాదు. పరమాత్మ యొక్క దర్శనం సాన్నిధ్యం కలగాలి అంటే భగవంతుని యందు భక్తి కలగాలి. అంటే భగవంతుడి గురించి తెలుసుకున్నాం, తెలుసుకున్న తర్వాత ఆ భగవంతుని యందు ఆసక్తి కలిగి చేరుకోవాలి, ఆయన్ని దర్శించుకోవాలి అనేటువంటి ఆపేక్ష లక్ష్యం ఉండి దానికి ఆయన యందు భక్తిని మనం కలిగి ఆయన్ని సాధించుకోవాలి. కానీ ఇంకొక విధంగా సాధ్యం కాదు. సాధన చెయ్యాలి. భక్తి ఉన్నంత మాత్రాన మాకు దర్శనం కావాలి, దర్శనం కావాలి అన్నంత మాత్రాన దర్శనం ఇవ్వడు. మరి మనం చీకట్లో ఉన్నాం, వెలుగు రావాలి వెలుగు రావాలి రావాలి అంటే రాదు. ఎంత నువ్వు అనుకో, లక్ష సార్లు అనుకో, రాదు. ఏం చేయాలి? దీపం వెలిగిస్తే వెలుగు దానంతట అదే వెలుగు వస్తుంది. వెలుగు వచ్చినప్పుడు చీకటి దానంతట అదే పోతుంది. చీకటి పోవాలి వెలుగు రావాలి అనుకున్నంత మాత్రాన చీకటి పోదు, వెలుగు రాదు. దానికి కావలసిన క్రియ కర్మ చేస్తేనే అప్పుడు మనకు కావాలనుకున్నది లభిస్తుంది, అనుభవం అవుతుంది. కనుక మరి ఎన్ని విధాలుగా ప్రయత్నించినా వాడిని గూర్చి తెలుసుకోవటం సాధ్యం కాదు. ఎందుకంటే తేనె తీయగా ఉంది అని తిన్నవాడు చెప్పాడనుకోండి, ఆ తీపిదనం ఏమిటో ఎలాంటిదో ఎలా తెలుస్తుంది? విన్నవాడికి తీయగా ఉంటుందట అనుకుంటాడు. ఆ తీపి మరి అన్ని మధుర పదార్థాలు చాలా ఉంటాయి, తీపి పదార్థాలు, కానీ అన్ని తీపులు ఒకటిగానే ఉంటాయా? పంచదార ఒక రకంగా ఉంటుంది, తేనె ఒక రకం ఉంటుంది, ఒక్కో పండు ఒక్కో రుచిగా ఉంటుంది, అన్నీ తీపియే. కానీ ఆ తీపిలో కూడా తేడాలు ఉంటాయి. కనుక అది తిని చూస్తేనే దాని రుచి మనకి అనుభవం అవుతుంది తప్ప చెప్పినంత మాత్రాన తెలుసుకున్నంత మాత్రాన అనుభవం రాదు. అలాగే పుస్తకాల్లో ఎంత చదివి తెలుసుకో కానీ అనుభవం రాదు. తెలుసుకోవటం వేరు, మరి మసలుకోవటం వేరు, పొందటం వేరు. ఇప్పుడు మొదటిది తెలుసుకోవటం అనేది మొదటి మెట్టు జ్ఞానం. అదే మరి ఆ తెలుసుకున్న దాన్ని ఆచరించటం విజ్ఞానం, దాన్ని పొందటం ప్రజ్ఞానం. అదే మరి అనుభవం చేత జ్ఞానం వస్తుంది కానీ జ్ఞానము చేత అనుభవం రాదు. ఇప్పుడు ఇప్పుడు మనకి తేనె తీయగా ఉంటుంది, ఎలా ఉంటుంది అని ఎంత చెప్పినా అర్థం కాదు. అంటే జ్ఞానము వల్ల అనుభవం రాదు. ఎవ్వరూ ఏమీ చెప్పలేదు. తేనె మనం తిన్నాం, తిన్నప్పుడు మనకేమవుతుంది? అది తీయగా ఉంది, ఇలా ఉంది అనే జ్ఞానం, అనుభవం మీద జ్ఞానం వస్తుంది. కానీ జ్ఞానము వల్ల అనుభవం రాదు. కనుక భగవంతుణ్ణి అందరిలో అంతటా నిండి ఉన్నటువంటి అంతర్యామిత్వాన్ని అనుభవం చేత తెలుసుకోవాలే కానీ జ్ఞానము చేత తెలియబడ్డవు స్వామి. భగవంతుడు ఎన్నోసార్లు లక్షల సార్లు చెప్తున్నారు, అంతటా నిండి ఉన్నాడు, అన్నిట్లోనూ చైతన్యం ఉంది. ఆ చైతన్యం ఉంటేనే వస్తువుకు ఉనికి, జగత్తుకు ఉనికి, జీవుడికి చైతన్యం చలనం ఉంటుంది. లేకపోతే జీవుడు శవం, శివం లేకపోతే శవం. ఆ లోపల ఉన్నటువంటి ఆ శివత్వం లేకపోతే శవంతో సమానం, శవమే సమానం కాదు. దాన్ని తీసుకెళ్ళి క్షణాల్లో శరీరాన్ని లేకుండా చేస్తారు. మరి అలాగే ఇప్పుడు వస్తువుల్లో కూడా ఆ చైతన్యం లేకపోతే వస్తువే లేదు. వస్తువు ఉన్నది కనపడుతోంది అంటే దాంట్లో పరమాత్మ యొక్క చైతన్యం అంతర్యామిగా ఉన్నది అని అర్థం. అలాగే జ్ఞానము చేత అనుభవం రాదు, అనుభవం చేత జ్ఞానం వస్తుంది అని గట్టిగా మనకి చెప్తున్నారు. మరి అటువంటి అనుభవం మనకు కలగాలి అంటే ఏం చేయాలి? మళ్ళీ ఆయన్నే ఆశ్రయించాలి, ఆయన అనుగ్రహమే కావాలి. భగవంతుడా, నీ దర్శనము, నీ మరి నీ ఉన్నావనే అనుభవము మాకు కావాలి స్వామి, దాన్ని ఆ జ్ఞానాన్ని ఆ ప్రజ్ఞానాన్ని నా మాకు ప్రసాదించు స్వామి అని ఆయన్ని భక్తితో అర్థించాలి, ఆర్తిగా అడగాలి. అలా మరి అనుగ్రహం కావాలి అంటే భక్తి పుట్టాలి. ఆ భక్తే ఆయన్ని వదిలిపెట్టకుండా నువ్వు నాకు కావాలి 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 అంటూ ఆయన్ని వదిలిపెట్టకుండా ఉన్నట్లయితే ఆ జ్ఞానం కావాలి అంటే జ్ఞానాన్ని ఇస్తాడు. ఆ తర్వాత జ్ఞానము ద్వారా మరి అనుభవాన్ని దర్శనాన్ని ఇస్తాడు. దీన్ని బట్టి తెలిసేది ఏమిటి అంటే జ్ఞానముతో కూడిన శరణాగతి అంటే ఇలా చేస్తే దేవుడు మనకు అనుగ్రహిస్తాడు అని తెలుసుకోవడం జ్ఞానమైతే, ఆ తెలుసుకున్న దాన్ని శరణాగతి, ఆయన్ని ఆశ్రయించి అర్థించి ఆర్తిగా ఆయన్ని మరి శరణాగతి పొందటమే జీవులకు లక్ష్యం. ఆ లక్ష్యం చేతే భగవంతుడు మోక్షాన్ని ఇస్తాడు. అందుకని కేవలం జ్ఞానం చేత అనుభవం రాదు, నా అది అటువంటి అనుభవం చేత తెలుసుకోవాలి. కనుక ఆయన్ని అవిజ్ఞాత అన్నారు. అవిజ్ఞాత అయినటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి జ్ఞానాన్ని ప్రసాదించి ఆ జ్ఞానాన్ని ఆ మా మరి ఆచరణలో పెట్టేటువంటి శక్తి సామర్థ్యాలు ఇచ్చి ఆ మార్గంలో నడిపించి నీ దర్శనము, నీ అంతర్యామిత్వ జ్ఞానాన్ని మాకు పరిపూర్ణంగా కలిగించి నీ అనుగ్రహంతో నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.